హలో అండి, ఈ వీడియోలో బెల్లం టీ తయారీ నేర్చుకుందామండి. ఒక్కొక్కసారి బెల్లం టీ తయారు చేసుకున్నప్పుడు టీ విరిగిపోతుందనమాట. అలా విరగకుండా ఉండాలంటే టీ ఏ విధంగా చేయాలో చూద్దాము. దానికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకొని వాటర్లో టీ పొడి వేసుకోవాలి. టీ పొడి వేసుకొని దాంట్లో అల్లం చిన్న ముక్క చితగ్గొట్టి వేసుకో వేసుకోవాలి. తర్వాత బెల్లం ఇప్పుడు వేసుకోవాలండి. బెల్లం వేసుకున్న తర్వాత ఒక రెండు ఇలాచీలు తీసుకొని దంచి వేసుకోవాలి. బెల్లం టీ మనం హెల్తీగా తయారు చేసుకుంటున్నాం కదండి. ఈ ఇలాచీ అల్లం వేయడం వలన మరింత రుచి, మరింత ఆరోగ్యం కూడాను. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా ఇలాగా కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిసేపు అలాగా మరగనివ్వాలన్నమాట. చక్కగా టీ డికాషను చిక్కగా ఉంటేనే టీ బాగుంటుందండి. అలా అని మరీ చేదైపోయినంత వరకు దగ్గరగా మరిగించేయకూడదు. చక్కగా మనకి టీకి అనువుగా మరిగించుకొని దాంట్లో కాచిన పాలను ఇప్పుడు వేసుకోవాలండి. ముందుగానే వేసిస్తే కనుక పాలు ఇరిగిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే కాచిన పాలని ఇప్పుడు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకొకసారి అన్నీ కలిసినట్టు ఇలాగ కలుపుకొని ఇప్పుడు వడగట్టుకోవాలన్నమాట టీని. ఈ టీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. టీ ప్రియులకి ఇది మంచి టీ అనమాట. అసలు పంచదార టీ అంత మంచిది కాదు, బెల్లాన్నే వాడండి. కాకపోతే బెల్లం టీ విరిగిపోకుండా ఇలాంటి టిప్స్ పాటిస్తే కనుక మంచి సూపర్ టేస్టీ అండ్ హెల్దీ బెల్లం టీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో, మంచి అరోమాతో చాలా బాగుందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి.